ఇటు చూడు.
ఓ ఇవి వచ్చినాయి ఫ్లవర్స్, ఇన్ని వచ్చినాయి. అక్క, ఎండలో ఎలా మాడిపోతావు అక్క? అసలేను సుకుమారం.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు షడ్రుచులతోటి ఉగాది పచ్చడి తయారు చేద్దాం.
నా నా ఎనిమిది అట్లా తిరిగి వచ్చినాక కూడా నువ్వు పుట్టలేదనుకో, నీతో ఆడడం నేను వేస్ట్.
అందరికీ welcome to Smile with Sowmya. And అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో నేనైతే ఫస్ట్ రెడీ అవుతున్నాను. నా డ్రెస్ రెడీగా ఉంది, చూపిస్తా. సో హెడ్ బాత్ అయిపోయింది, మనం ముందుగా రెడీ అయిపోదాం తొందర తొందరగా. హలో గైస్, అందరికీ welcome to Smile with Sowmya. And ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట ఉగాదికి. అండ్ మా ప ఇంటి పక్క చుట్టూ ఉన్న మనీ ప్లాంట్ చూడండి, తోరణంలాగా భలే ఉంది కదా. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మా గార్డెన్లోకి వెళ్తున్నాము. ఎందుకు అనేది పదండి నేను మీకు చూపిస్తాను. ఎస్, సో మనం వచ్చేసాము మా గార్డెన్లోకి. అండ్ కొత్త కొత్త పూత భలే ఉంది కదా. సో మనం ఇవన్నీ తీసుకొని వెళ్ళి మరి ఉగాదికి రుచులన్నీ చేసుకోవాలి కదా. సో అవి తీసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. అండ్ నేను ఇక్కడ కోస్తున్నాను. ఎంత అంటే ఎంత బాగున్నాయో కాయలు అయితే, చూస్తేనే నోరు ఊరిపోతుంది. అయితే మొత్తం అన్నీ అయితే కట్ చేయలేదు, అంత అందంగా ఉన్నాయి కదా, అందుకే అవి అక్కడే ఉంచాము. ఎంతవరకు కావాలో అంతే తీసుకున్నాము. సో తర్వాత మీ మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు కదా. ఇవాళకైతే ఒకటి కూరలోకి, ఒకటి మా మన పచ్చడికి అని చెప్పి తీసుకున్నాము ఉగాది పచ్చడి కోసం. అండ్ ఇక్కడ చూడండి డీటెయిల్డ్గా ఎంత అందంగా ఉంది కదా మామిడికాయ పూత. సో ఉగాది వస్తుంది అని అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది అయితే, సో మనకి ఫస్ట్ ఉగాది అనగానే గుర్తుకొచ్చేది అయితే మాత్రం మామిడికాయలు కదా. సో ఇదంతా మా గార్డెన్. అండ్ మా మమ్మీ కష్టపడి మొత్తం చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మొత్తం. అండ్ అండ్ ఇక్కడ మా దగ్గర చాలా రకరకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మే ఫ్లవర్స్ అంటారు, నా పక్కన చూస్తున్నారు కదా ఆరెంజ్ కలర్ పూలు, వాటిని మే ఫ్లవర్స్ అంటారు. అవి మాత్రం మే రాకముందే వచ్చేసాయి కాకపోతే. సో మనకి ఎండలు అలా ఉన్నాయి హైదరాబాద్లో, ఏం చేస్తాను చెప్పండి. సో ఇంకా ఇక్కడ మేమైతే తీసేసుకున్నాము, రెడీ అయిపోయాము. మనం వెళ్ళి పచ్చడి చేద్దాం పదండి.
ఏంటి
పులిహోరకు తీస్తుందంట,
అయ్యి ఆడుంటే ఖరాబ్ అయిపోవానే,
ఏం ఖరాబ్ కావు.
పండిపోతాయి.
ఓ ఇవి వచ్చినాయి ఫ్లవర్స్, ఇన్ని వచ్చినాయి.
Three two one Ugadi శుభాకాంక్షలు.
Ugadi శుభాకాంక్షలు.
సో మనం ఉగాది పచ్చడికి అయితే రెడీ చేసుకున్నాము ప్లేట్. ఇక్కడ మీరు చూస్తే కారం అండ్ కంకణం, ఉగాది గిన్నె కట్టడానికి ఉప్పు అండ్ మనం తెచ్చుకున్నాం కదా మామిడికాయ, దాన్ని కోసి ముక్కలు చేసి పెట్టుకున్నాము. అండ్ బెల్లం అండ్ మనకి వేప పువ్వు అండ్ చింతపండు అన్నీ రెడీ చేసుకున్నాం మనం. అంటే పు పులుపు, తీపి, కారం, వగరు అన్నీ. అండ్ ఈ కుండకి డిజైన్ చేయడానికి మన దగ్గర కుంకుమ, ముగ్గు, బియ్యం పిండి అండ్ పసుపు కూడా ఉన్నాయి. రెడీ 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 చేద్దాం.
సో ఇవాళ మనం ఉగాది పచ్చడి చేయబోతున్నాం. అండ్ ఉగాది పచ్చడి చేయడానికి ఈ కుండ తీసుకున్నాను అన్నమాట నేను. దీనికి ముందు డెకరేషన్ చేద్దాం. దీనికి డెకరేషన్ ఎలా అంటే పసుపు, బియ్యపిండి, కుంకుమ. ముందుగా దీన్ని పూర్తిగా పసుపుతో రాసేసుకుందాం. పెద్ద డిజైన్ ఏం చేయలేదు, జస్ట్ అన్ని బొట్లు పెట్టాను అంతే. సో దీనికి మనం ఇప్పుడు కంకణం కడదాము. అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు షడ్రుచులతోటి ఉగాది పచ్చడి తయారు చేద్దాం. అండ్ దానికి తయారు చేయాలంటే ముందు చేయగలుగుకుందాం. సో ఇప్పుడు మన దగ్గర షడ్రుచులు ఉన్నాయన్నమాట. షడ్రుచులు అని అంటే తీపి, కారం, పులుపు, చేదు, ఉప్పు అండ్ వగరు అన్నమాట. అండ్ ఇందులో వగరు కోసం మనం మామిడికాయ, కొత్త మామిడికాయ ప ఏమంటారు ఇట్లా పచ్చి మామిడికాయ మస్తు యమ్మీ యమ్మీ అనిపిస్తుంది చూడడానికి. అండ్ తీపికి బెల్లం, పులుపుకి చింతపండు అండ్ చేదుకు వచ్చేసి వేప పువ్వు, కారం అండ్ ఉప్పుకి ఉప్పు. సో ఇవి షడ్రుచులు అన్నమాట. ఇవి మన లైఫ్లో ఉండే ప్రతి ఇన్సిడెంట్ని రిప్రజెంట్ చేస్తాయి. Six types of taste. So every taste is unique. అంటే మనకి కారం లేకపోతే తీపి విలువ తెలియదు, పులుపు లేకపోతే వగరు విలువ తెలియదు, ఉప్పు లేకపోతే వీటి ఏటి విలువ తెలియదు. సో ఇలా మన లైఫ్లో కూడా ప్రతి ఒక మూమెంట్ని, ప్రతి ఒక్క సెక్షన్ని మనం థరోగా ఎంజాయ్ చేయాలి. అండ్ ఈక్వల్ ఇంపార్టెన్స్ సాడ్నెస్కైనా సరే హ్యాపీనెస్కైనా సరే మనం థరోగా ఇవ్వాలి అని చెప్పడమే ఉగాది. సో అందరికీ మరొకసారి ఉగాది ఉగాది శుభాకాంక్షలు అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా చింతపండు మొత్తం ఇట్లా పిసికేసుకోవాలి. సో ఈ పులుసుని మనం ఇందులో వేసుకోవాలి. ఈ పులుసు then అందులో మనం కొద్దిగా వాటర్ కలుపుకుందాం, ఎందుకంటే అంత పులుపు మనం తాగలేం కాబట్టి కొద్దిగా వాటర్ అండ్ కొద్దిగా చేదు. చేదు కోసం నేను వేప పువ్వులు వేస్తున్నాను. అండ్ కొద్దిగా వగరు, వగరుకి మనం మామిడికాయ ముక్కలు వేస్తున్నాం. అండ్ బెల్లం, కారం, కారం మనం కొద్దిగా కారం వేద్దాం అండ్ కొద్దిగా ఉప్పు. సో మన షడ్రుచులతోటి ఉగాది పచ్చడి తయారైపోయింది. సో ఉగాది అంటే మనకి ఇయర్ స్టార్టర్, యుగానికి ఒక్క ఆది, అంటే స్టార్ట్ ఆఫ్ న్యూ ఎరా అని అర్థం. సో ఏదైనా మంచి పని ఉగాది తర్వాత మొదలు పెడితే బాగా జరుగుద్ది అంటారు. సో ఇంకా మనం ఉగాది అనగానే జాతకాలు చూస్తారు, రాశి ఫలాలు చూస్తారు, పంచాంగ శ్రవణం చేస్తారు, పూజలు చేస్తారు. సో అన్నిటికీ కూడా it's a good start. మన మనకు అరవై తెలుగు సంవత్సరాలు ఉన్నాయి. వాటిలలో ప్రతి సంవత్సరానికి ఒక్కో పేరు ఉంటుంది. సో మనకి రాబోయే సంవత్సరం పేరు వచ్చేసి విశ్వావసు సంవత్సరం. సో అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అండ్ మన ఉగాది పచ్చడి అయితే తయారైపోయింది. సో మనం దీన్ని కొద్దిగా టేస్ట్ చేద్దాం. మనం దేవుడికి పెట్టేసి దండం పెట్టుకొని తర్వాత మనం ఇదందరం తాగాలి. అండ్ ఇందులో మీరు చూడొచ్చు కారం, ఉప్పు, మామిడికాయ అన్నీ కనబడుతున్నాయి. సో ఇది మన ఉగాది పచ్చడి అన్నమాట. ఉగాది పచ్చడి అంటే పచ్చడి కాదు, ఇదే ఈ షడ్రుచులతోటి చేసేదాన్నే ఉగాది పచ్చడి అంటారు. అండ్ ఈ సమ్మర్ ఫస్ట్ మామిడికాయ.
ఉప్పు కారం.
నిజంగా పుల్లగా ఉంది.
నిజంగా పుల్లగా.
అటు అటు తిరుగు. నేను యాక్ట్ చేయలేదు, అర్థమైందా? నిజంగా పుల్లగా ఉంది. ఎక్కడి నుంచి తెచ్చారా?
దొంగలించుకోవచ్చు నైవేద్యానికి.
నైవేద్యానిక.
ఎండలో ఎలా మాడిపోతావు అక్క? అసలేను సుకుమారం.
ఇది బాగుంది నిజంగానే. అది ఏమంటారు
నేను ఎండలో మాడినా పర్వాలేదు, మీ అక్క మాత్రం ఎండలో మాడొద్దు.
నువ్వు నీడలో ఉండి ఫోటో తీస్తున్నావమ్మా. అయినా మనం తట్టుకోగలమమ్మా, ఈ ప్రాణి తట్టుకోలేదు. ఏసీలో ఏసీలో తిరిగే ప్రాణి
ఏ ఉండే ఒక ఫోటో తీస్తా, ఫన్గుంది.
ఏమంటారు దాన్ని? పౌల్ట్రీ కోడి.
మనం నాటి కోడి.
ఎంతమందికి తెలిసి ఉండొచ్చే పచ్చీస్ అంటే?
చాలా తక్కువ మందికి పచ్చిస్ ఆడడం, పచ్చిస్ పందాలు పెట్టడం అవి చాలా తక్కువ మందికి తెలుస్తాయి.
ludo తెలుస్తుంది కానీ
ludo అందరు లాక్డౌన్లో బాగా ఆడారు.
స్మైల్ అమ్మా, నీ అమ్మ అప్పుడే పుట్టినావే.
త్రీష్
స్మైల్ అమ్మా.
శకుని, మా ఇంటి శకుని.
పచ్చిస్ త్రీష్ పచ్చిస్ తీని పచ్చిస్ తీని త్రీష్ త్రీష్ పచ్చిస్ రా బాగే తర్వాత తీసుకున్నాను.
అంటే ఇప్పుడు అది ఆడి తిరిగి
నిజంగా దానికి ఆట మీదనే ఉంది, రికార్డింగ్ మీద లేదు. అది ఇప్పుడు ఎట్లనన్నా నిన్ను ఓడగొట్టాల్సిందే అన్నట్టుగా పెట్టుకుంది. ఎవరికి ఫస్ట్ సప్పుడు బంధం దొరుకుతుందో.
నేను బూటనే బూటలేదు, దానికి ఏడ తగ్గుతుంది.
ఓయ్ నువ్వు ఒకదాని తిరుగుతావా? నన్ను పుట్టని పాపం.
ఆ తిరుగుతుంది.
నేను వద్దన్నానా?
ఎక్కని మూడు కూడా ఎక్కని ఎలా పుడుతుందో నేను, ఎలా లోపల పోతుందో నేను చూస్తాను. నేను బుట్ట
పచ్చిస్ తినేరా పట్టదు.
ఎందుకు
పచ్చిస్ తిని గడ నేను వేసిన ఆల్రెడీ.
నీ కర్మ.
త్రీ త్రీష్
నేల మీద ఎక్కి కూర్చుంటుంది.
కూర్చొని ఎంత కూర్చుంటది? నేను పుట్టనే పుట్టకపోతే ఏం చేస్తుంది?
అట్లా ఉండదు కదా, పుడతావు ఖచ్చితంగా.
మీలో ఎంతమంది
మళ్ళీ పుడతావురా భైరవ అన్న రేంజ్లో చెప్పింది.
మీలో ఎంతమంది సెల్ ఫోన్లు వదిలేసి మా అమ్మాయిల్లాగా పచ్చీస్ ఆడతారు?
అరే నీకు పందెం పెట్టడానికి కావాలంటే ముందు పందెం పడాలిరా.
పచ్చీసి పడ్డది.
వావ్
మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అవి వస్తుంది, నువ్వు బుట్టనే బుట్టలేదు ఇంకా.
అది గడ పట్టుకొని కూర్చుంది మమ్మీ, పచ్చిస్ తినలే పడుతున్నాయి. నన్ను పుట్టనీయట్లేదు, అది చంపడానికి లేదు. ఏం చేయాలి దాని కర్మ.
పచ్చీస్
అష్టకచ్చలు ఎక్కుతాయేమో నీకు.
దానికి కూడా ఎక్కుతాయి, నాకు ఎక్కితే.
నా అన్ని పుడి నా అన్ని పుడితే చాలు, నీ అన్ని ఎక్కకపోతుంది కదా.
లోపలికి పోయినా వేస్టే కదే.
దో పచ్చీస్ దో పచ్చీస్
ఇక నేను పుట్టా, మైలే తిరిగిద్ది మొత్తం.
ఏ ఎవరే పెద్దోళ్ళు?
నేనే
మరి పుట్టాలి కదా, పుట్టనీయవే పాపం పెద్దదాన్ని.
ఆటలో నేనే
నేను పుట్టకుండా పుట్టింది,
పచ్చీస్
అందుకే అందరు అది పెద్దది అనుకుంటారు.
పచ్చీస్ తీని పచ్చీస్ నో తీ
ఒకటి పెట్టి నో అని మళ్ళీ నగ్గి కూడా పోయింది.
నో వెనక్కి పోలే, తీయలేదు అసలు, దాన్ని జరపలేదు.
కాదే ఆడేమన్నా సచ్చేటట్టు కాయలు ఉన్నాయా?
అదే
నువ్వు వెనక్కి ముందుకు పోను, పుట్టిందే నువ్వు ఒక్కదానివి.
నా ఇష్టం అది, నా పందెం.
నేను పుట్టా. ఒకవేళ అవతల పర్సన్ అసలు పుట్టకపోతే ఏమవుతుంది పచ్చీస్లా?
నాలుగు గెలిచినట్టు స్మైలీ గెలిచినట్టు నీకు అష్టకచ్చలు అన్నట్టు.
లోపల ఫోన్ అడుగుదాం.
అట్లయితే నా ఎన్ని బయట దా లోపలికి పోలే కదా.
సంపుడు మందం కోసం అని ఒకసారి పుట్టు మరి.
కనీసం నా నా ఎనిమిది అట్లా తిరిగి వచ్చినాక కూడా నువ్వు పుట్టలేదనుకో, నీతో ఆడడం నేను వేస్ట్.
ఏ బాగా ఎండలు కొడుతున్నాయి అబ్బా, బయటికి పోబుద్ది కావట్లే. నేను లోపలనే వంట, నేను తిప్పట్లేదు నా గళ్ళని. అయ్యి నా లెక్కనే ఉన్నాయి లేజీగా.
నీకు ఇంకా త్రీ పడుతుందేమో అని చెప్పి నేను దాన్ని పావుకు పెట్టలే.
ఓ
తిక్కలారు అదే ఏం ఆడుతున్నావే? అన్ని అన్ని పావులుంటే పావుకు పెట్టాలి అంటే అన్ని.
కరెక్ట్ త్రీస్కుందే,
అవునే త్రీష్ పావుకుందన్నావుగా.
పావు పెట్టలేదు. పావు పెడితే త్రీష్ దూకకు చేస్తుంది,
ఓ త్రీష్ పడి దూగవాడి.
అందుకే త్రీష్ పావుకి పెట్టిన.
You you are expecting way too much from me.
అలే నువ్వు పుట్టవు అది కాదు.
పప్పు,
కందగడ్డ కూర పప్పు.
గంగబాయిల కూర పప్పు,
కాకరకాయ,
కాకరకాయ కారం,
వడియాల పులుసు,
వడియాల పులుసు, సల్లమిరపకాయ, సగ్గుబియ్యం వడియాలు, అప్పడం,
ఇటు పెట్టు. ఖాళీగానే ఉంది కదా.
వద్దు, అట్లనే
ఊరేసిన ఉసిరికాయ, వేడి వేడి భక్ష్యం, చుక్కకూర చట్నీ, ఉల్లిగడ్డ, చింతపండు పులిహోర, దద్దోజనం, ఉగాది పచ్చడి, ఫ్రూట్ సలాడ్, కనబడదు, ఫ్రూట్ సలాడ్, సల్లమిరపకాయ, వడియాలు, కాకరకాయ కారం, పప్పు, వడియాల పులుసు, ఉసిరికాయ పచ్చడి, భక్ష్యం, చుక్కకూర పచ్చడి, దద్దోజనం, చింతపండు పులిహోర, తెల్లన్నం, అప్పడం, ఉగాది పచ్చడి,
ఫ్రూట్స్.
Fruit salad.
చప్పట్లు.
పప్పులో తెల్లన్నం.
పప్పులో, తెల్లన్నంలో.
ఇంకేమైనా కావాలా?
అన్నంలో నెయ్యి వడ్డించడం అంటే అన్నం శుద్ధి చేసినట్టు, అన్న శుద్ధి.
ఇంకైతే మనం తిందాం.
కొంచెం ఉప్పు పెట్టండి ఏమైనా.
అది కూడా మమ్మీ. బాగుంది. బెంగళూరు పులిహోర లా ఉంది.
పులిహోగరే, బెంగళూరు పులిహోరని పులిహోగరే అంటారు.
అమ్మమ్మ గుమ్మడికాయ వడియాలు పంపితే పులుసు చేసింది, గుమ్మడికాయల పులుసు.
వన్ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
బాయ్. ఇది.